Nagarjuna Bigg Boss హోస్ట్గా పనికిరారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మరోసారి బిగ్ బాస్లోకి వెళ్తున్న Sonia. Hello all, welcome to Cine Sithara. This is Teja and welcome to our channel. For the first time చూస్తుంటే వీడియోని లైక్ చేయండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
రీసెంట్గా జరిగిన ఒక మూవీ ఈవెంట్లో సోనియా గారిని యాంకర్ క్వశ్చన్ అడిగితే ఇలా ఆన్సర్ చేశారు. సో మీరు బిగ్ బాస్కి వెళ్ళారు కదా, మీకు ఎలా అనిపించింది మీ ఎక్స్పీరియన్స్ అంటే, నేను 20 సినిమాలు దగ్గరగా చేశాను, ఆ సినిమాలతో రాని గుర్తింపు నాకు బిగ్ బాస్ ద్వారా వచ్చింది. అండ్ మరోసారి మీకు బిగ్ బాస్కి వెళ్ళడానికి ఛాన్స్ వస్తే వెళ్తారా అంటే ఖచ్చితంగా వెళ్తాను, కాకపోతే ఏంటంటే నాగార్జున గారు కానీ హోస్టింగ్ చేయకపోతే వెళ్తాను అన్నారు. ఈ మాట ఎందుకన్నారు అంటే, ఇప్పుడే కాదు సోనియా గారు ముందు నుంచి సేమ్ వాయిస్ వినిపిస్తున్నారు ఆఫ్టర్ the big boss. ఏంటంటే నాగార్జున గారు ఏ విషయం అయినా సరిగ్గా అడగరు, ఆయన ఏం చెప్పాలనుకుంటే అది చెప్పేస్తారు. లైక్ స్క్రిప్ట్ బిగ్ బాస్ వాళ్ళు ఏది ఇస్తారో చదివేసి వెళ్ళిపోతారు అనే ఉద్దేశంలో సోనియా గారు చెప్పారనమాట. అండ్ తన్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని కూడా చెప్పారు. నేను షోలో చాలాసార్లు వీకెండ్స్ అప్పుడు చెప్దామని చూసుకున్నాను నా ఒపీనియన్, కానీ ఎక్కడా చెప్పే ఛాన్స్ ఇవ్వలేదు. దాంతోపాటు ఏంటంటే నాదే కాదు గౌతమ్ కూడా ఏదో తనకు తెలిసిన విషయం చెప్తుంటే షటప్ అన్నారు. అలా చెప్పకుండా నార్మల్గా చెప్పి ఉండాల్సింది. నా పరంగా అయితే నాగార్జున గారు హోస్ట్గా ఉండకూడదని డైరెక్ట్గా చెప్పారు ఆవిడ. సో అప్పుడు యాంకర్ ఏంటంటే సోనియా గారిని అడిగారు, సరే నాగార్జున గారు కాదు ఇంకెవరు హోస్ట్గా ఉంటే బాగుంటుంది మీరు వెళ్తారంటే, రానా గారు అయితే ఆబ్వియస్గా మనకు కూడా తెలుసు, దగ్గుబాటి రానా గారి పేరు వినిపిస్తుంది. సో రానా గారు కానీ హోస్ట్గా ఉండి నాకు వెళ్ళే అవకాశం వస్తే ఖచ్చితంగా వెళ్తాను అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే నాగార్జున గారు కాకుండా ఎవరు హోస్టింగ్లో ఉన్నా కూడా నేను వెళ్తాను అని చెప్పారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే మీకు రియల్ టైం సినారియో ఒకటి చెప్తాను. ఏంటి ఇస్మార్ట్ జోడీ కోసం మనకు ముందు తెలిసినంటే మనకు తెలిసిన దాని ప్రకారం రానా గారు కానీ లేకపోతే విజయ్ దేవరకొండ కానీ బాలకృష్ణ గారు కానీ ఎవరైనా మేబీ వాళ్ళ ఆప్షన్స్ ప్రకారం వాళ్ళు ఎవరినైనా తీసుకొని రావచ్చు. కానీ నాగార్జున గారు వచ్చే chance very very high అయితే లేవు సార్. ఎందుకంటే ఆయన కూలీ మూవీ షూటింగ్లో ఉన్నారు, ఇంకా కొన్ని మంచి మంచి ప్రాజెక్ట్స్ కూడా చేస్తున్నారు. సో నాగార్జున గారు ఈసారి సీజన్ 9కి అయితే హోస్టింగ్ చేసే అవకాశం లేదు, 99% అయితే లేదబ్బా. సో ఎవరు హోస్టింగ్కి వచ్చినా కూడా సోనియాని తీసుకునే అవకాశం అయితే ఉంది బిగ్ బాస్ టీమ్. ఎందుకంటే సోనియా వస్తే రేటింగ్ ఉంటుంది అండ్ సోనియా కూడా రావాలని ఇంట్రెస్ట్ ఉంది కనుక so high chance are there. So Sonia చెప్పిన విషయంలో అయితే కాంట్రాడిక్టింగ్గా ఉంది. కొంతమంది ఏంటంటే నాగార్జున గారు 8 సీజన్లు అంటే ఇప్పటిదాకా హోస్టింగ్ చేశారు, సీజన్స్ అన్నీ సక్సెస్ఫుల్గా అయ్యాయి, ఆమెకి కరెక్ట్గా వర్కౌట్ అవ్వలేదని మాటలు చేయడం కరెక్ట్ కాదని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే సోనియా గారికి సపోర్ట్ చేస్తున్నారు, ఏదైనా సోనియా ఫేస్ టు ఫేస్ చెప్తారు, చెప్పింది అయితే కరెక్టే అని. సో మీరు ఏ సైడ్ తీసుకుంటారు, మీ ఒపీనియన్ ఏంటి మీరు కామెంట్ చేయండి. మీరు సీజన్ 9కి ఏ కంటెస్టెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? సో బిగ్ బాస్ అప్డేట్స్ అయితే మెల్లమెల్లగా నేను ఇవ్వడానికి చూస్తాను మనకు తెలిసిన దాని ప్రకారం. మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో చూస్తే మాత్రం లైక్ చేసుకోండి. Thank you and జై హింద్.